రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలుండే హాస్టల్లో ఒక్క బాత్రూమ్ ఉందట. రెండు వందల ఇరవై ఎనిమిది. ఇది ఎంత షాకింగ్ రియాలిటీనో ఒక్కసారి గమనించండి. రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలున్న హాస్టళ్లలో ఒక్క బాత్రూమ్. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? హైకోర్టు ముట్టికాయలేసింది. అవి ఆ ఒక్క సందర్భమే కాదు, ఎన్నో సందర్భాలను కోర్టు చేస్తూ హైకోర్టు చెప్పిన విషయాలను వింటే ఎవరికైనా బాధేస్తుంది, మనసున్న వాళ్ళు ఎవరు విన్నా బాధేస్తుంది. అలాగే మేము కూడా చెల్లించడం జరిగింది. హైకోర్టులో చెప్పిన విషయం విని రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలకి ఒక్క బాత్రూంలో ఉన్నారు అంటే ఎవరైనా చెల్లించాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక్క రూమ్ లో పదిహేడు మంది అమ్మాయిలను పెడుతున్నారట. పదిహేడు మంది అమ్మాయిలకు కనీసం పరుపులు కూడా లేవట, కింద బండ మీద పడుకుంటున్నారట. ఇలాంటి హాస్టళ్లలో ఉన్న పరిస్థితి. కనీసం తిండి సరిగ్గా లేదు, నీళ్లు సరిగ్గా లేవు, బాత్రూములు సరిగ్గా లేవు అని ఈ విషయాలన్నీ హైకోర్టు చెప్పింది. ప్రభుత్వానికి మొట్టికాయలేసింది. మరి ప్రభుత్వానికి పట్టదా అని మేము అడిగాం. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు గుడుల మీద ఉన్న దృష్టి బడుల మీద పెట్టట్లేదు, బిడ్డల మీద పెట్టట్లేదు, ఇది న్యాయమేనా అని అడిగాం.